Krishna Mukunda Murari hands ఎంతో అందాన్ని తెచ్చిపెట్టి హ్యాండ్స్ చూసారా, చాలా చాలా నీట్గా ఉంటుంది. శారీ క్లాత్ అయితే లైట్ కలర్, ఇంకా పైదైతే బ్లౌజ్ పీస్. నేనైతే ఆ బ్లౌజ్ పీస్ని హ్యాండ్స్గా వేసుకుంటున్నాను. చూడండి, ఈ గ్రీన్ కలర్ అనేది శారీ శారీ క్లాత్ ఇది. ఈ శారీ క్లాత్ అయితే నేను కింద పెట్టుకున్నాను. ఇదైతే లైనింగ్ వేసేసుకొని మనం అయితే టర్న్ చేసేసుకోవాలి ఫస్ట్. చూడండి, సేమ్ అలా ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా మనం అయితే ఇలా పెట్టుకొని ఒక్క హాఫ్ ఇంచ్ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఇలా డాట్స్ పెట్టేసి ఇలా తిప్పేసుకొని దీనికి మనం పైపింగ్ ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు. కానీ మనం సింపుల్గా ఇలా కూడా చాలా ఈజీగా ఎంత తక్కువ రేట్ శారీకైనా కూడా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. దాని లుక్కే మారిపోతుంది. ఇప్పుడు పైన అయితే నేను కుట్టు వేయట్లేదు, ఎందుకంటే మనం హ్యాండ్ అతికేటప్పుడు ఆ కుట్టు ఒక్కటే వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు కుట్టు వేసి మళ్ళీ ఆ పైన హ్యాండ్ అతికినప్పుడు కుట్టు వేస్తే ఎక్కువైపోతుంది, లుక్ బాగోదు. ఈ కింద అయితే నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను, అదైతే టర్న్ చేయలేదు, ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పైన మనం హ్యాండ్కి ఏదైతే ఇస్తున్నామో ఫ్లవర్ది, నేను అదే కింద పైపింగ్ కూడా ఇస్తాను, మీకు చూపిస్తాను. ఇగోండి, పై హ్యాండ్కి మనం నార్మల్గా బుట్ట ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకుంటాం. కాకపోతే రెండు పార్ట్లు డివైడ్ చేసేసి కింద శారీ క్లాత్ ఇచ్చాను, పైన బ్లౌజ్ క్లాత్ అనేది ఇచ్చాను. ఈ హ్యాండ్స్ లుక్ అయితే భలే ఉంటుంది. కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసి నేను ఇలా అయితే పిన్ను పెట్టేసుకుంటే మనం ఈజీగా దాన్ని స్టిచ్ చేసేయచ్చు. ఇప్పుడు ఆ కింద క్లాత్కి పై దానికి రెండు కలిపి కుట్టు పడుతుంది. అది కూడా చివరికి వేసుకోవాలి మనం. మీకు కనిపిస్తుంది కదా, చివరికి నీట్గా ఒక్క హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని హాఫ్ ఇంచ్ అయితే ఉంచాలి. ఒక్క కుట్టు వేసుకుంటే దగ్గరికి, ఆ కుట్టు కూడా చిన్న కుట్టు పెట్టుకోండి, మళ్ళీ రెండు కుట్లు వేస్తే లుక్ బాగోదు. అందుకనే మనం డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు వేసుకోవాలంటే. నేనైతే సింగిల్ కుట్టు వేస్తున్నాను. ఇప్పుడైతే రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా, హెచ్చు తగ్గులు ఉంటే తీసుకుందాము. ఇంకా పైపింగ్ అని చెప్పాను కదా, ఈ క్లాత్కి కింద పైపింగ్ కూడా ఇస్తున్నాను. ఇదిగోండి క్లాత్, ఇది థ్రెడ్ కాదు, క్లాత్ ఇలా కింద పెట్టేసి ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని చూడండి. చివరి మనకి ఎంత పైపింగ్ కావాలో అంత పైపింగ్ పెట్టుకొని మనం చివర కుట్టు వేసుకుంటే పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ లాగా చాలా నీట్గా వస్తుంది. ఇలాంటి పైపింగ్ వీడియో కూడా నేను ఒకటి పెట్టాను చూడండి, కట్ వర్క్ది, థ్రెడ్ లేకుండా ఈజీగా ఎలా వేసుకోవచ్చో ఫుల్ వీడియోనే పెట్టాను. కట్ వర్క్ బ్లౌజ్ అది చాలా చాలా నీట్గా వస్తుంది. కట్ వర్క్ బ్లౌజ్కైనా మనం ఏ షేప్కైనా కూడా ఈ విధంగా పైపింగ్ చాలా నీట్గా పెట్టుకోవచ్చు. థ్రెడ్తో కష్టపడుతున్నాం కదా, అలా కాకుండా. ఇప్పుడైతే పైపింగ్ వేసిన తర్వాత పైన కూడా ఇంకొకటి వేసుకుందాం. అంటే హ్యాండ్ వర్క్ చేసుకున్నా కన్నా ఇలాగా రెండు కుట్లు వేసుకుంటే పైపింగ్ లుక్ బాగుంటుంది. లేదా మీకు హ్యాండ్ వర్క్ ఇష్టం అనుకుంటే ఇక్కడ కుట్టు వేయకుండా హ్యాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒకసారి మెజర్ చేసుకుందాం. ఎందుకంటే జాయిన్ చేసిన తర్వాత కొంచెం హెచ్చు తగ్గులు రావచ్చు, ఎందుకంటే ఏదైనా క్లాత్ లాగినా ఏదైనా కూడా. అందుకని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. లెవెల్గా పెట్టుకోవాలి. లెవెల్గా పెట్టుకొని ఇదిగోండి కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కింద నేను ముందు అదే ఎక్స్ట్రానే పెట్టుకున్నాను. మనం ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత కట్ చేసుకునే పర్లేదు, తక్కువైతే ఇబ్బంది కదా. అందుకని ఇప్పుడైతే మనం చంకలోతు చంకలోతు కూడా చిన్నగా మన ఖర్చుకి వదిలేసి ఆ పైన ఒక ఇంచు వదిలేసి సెంటర్కి జస్ట్ షేప్ తీసి సరిపోతుంది. ఇప్పుడు అది మనం ఫ్రంట్ వైపుకి జాయిన్ చేసుకోవాలి. అది కూడా నేను జాయిన్ చేసేస్తున్నాను చూడండి. మనం షోల్డర్ మడత అనేది బ్యాక్ సైడ్ పెట్టుకొని ఫస్ట్ ఇలా సెంటర్ పాయింట్ పెట్టుకొని చూపిస్తున్న విధంగా కుర్చీలు పెట్టుకొని రావాలి. డైరెక్ట్గా ఇలా కుర్చీలు పెట్టుకుంటే మనకి చివరి వచ్చేసరికి ఎంత క్లాత్ ఉండాలి అనేది మనకు తెలిసిపోతుంది. ఖర్చులకి కలిపి మనం ఎన్ని కుర్చీలు వస్తే మీకు చిన్నవి ఇష్టపడితే చిన్న చిన్నగా పెట్టుకోవచ్చు, లేదు మాకు పెద్ద కుర్చీలు కావాలనుకుంటే ఒక నాలుగు లేదా ఐదు కుర్చీలు అయినా వస్తాయి. నేనైతే రెండు ఇంచీలు బొట్టు కోసం అయితే ఉంచాను. అందులో నాకు నాలుగు కుర్చీలు అయితే వచ్చాయి, ఇటువైపు అటువైపు కూడా. ఆ చివర మనం ఖర్చు వదులుతాం కదా, ఆ చివరికి సరిపోయిందో లేదో చూసుకుంటూ మనం ఇటువైపు అయితే ఈ విధంగా ఇకైతే ఇప్పుడు నెమ్మదిగా చూపిస్తున్నాను, జస్ట్ ఎలా ఫోల్డింగ్ చేసాను తెలియడం కోసం. మన షేప్ అయితే తిరిగిపోతుంది చూడండి. చివరి ఖర్చుకి అది సరిపోయినంత వరకు మనం కుట్టు అనేది వేసేసుకోవడమే, చిన్న చిన్నగా పెట్టేసుకొని. అంటే ముందే కుర్చీలు పెట్టుకుంటే ఏంటంటే మళ్ళీ తక్కువైనా ఎక్కువైనా మళ్ళీ అక్కడ హోల్డ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ రెండో వైపు ఇలా తిప్పేసి ఇంకో వైపు పెట్టాలి కదా, సేమ్ అలాగే కిందన కత్తి కుర్చీ పెట్టాలి. కింద నుంచి పైకి పట్టుకొని కింద నుంచి మనం పైకి అయితే అలా పెట్టాము, కిందది కూడా సేమ్ అలాగే ఒకటి ఒకటి ఎన్ని ఎన్ని వీలైతే ఎన్ని చెప్పాను కదా. కాకపోతే అటు ఇటు ఈక్వల్గా మనం పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. చిన్న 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 అనుకోండి ఎన్నైనా లెవెల్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెం పెద్దగా పెడుతున్నాం కదా, అందుకు అటు ఇటు ఈక్వల్గా వచ్చేటట్టు అటు నాలుగు పెడితే ఇటు నాలుగు అలాగా డాట్ చూసుకొని పెట్టుకొని ఇలా కలిపేయడమే. ఇప్పుడు దీని మీద డబల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే లైక్ ఇచ్చేయండి. ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. మనం కుట్టు వేసిన తర్వాత ఇది నేను జాయిన్ చేసి కూడా మీకు చూపిస్తాను. హ్యాండ్ లుక్ అనేది చాలా చాలా నీట్గా వస్తుంది. అసలు శారీ లుక్కే మారిపోతుందండి ఈ బ్లౌజ్ వల్ల. మనం ఎంత తక్కువ రేట్ శారీకైనా కూడా హ్యాండ్ ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది నిజంగానా అండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా నేను ఎలా అయితే జాయిన్ చేసేసాము.
చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి. కటింగ్ వీడియో కావాలని నేను సెండ్ చేస్తాను. Thank you thank you for watching.